ఒక వ్యక్తి ఏ విధంగా ఉండాలంటే శ్రీరాముని చూపిస్తే సరిపోతుందండి. ఆయన యొక్క జీవన విధానాన్ని, ఆయన పాటించిన పద్ధతులు పాటిస్తే నీ జన్మ ధన్యమైపోతుంది. అలాగే ఒక దేశం ఏ విధంగా నడవాలి, ఒక రాజ్యం ఏ విధంగా నడవాలనేసి అడిగినా సరే శ్రీరామ రాజ్యం గురించి చెప్తే చాలు. వాళ్ళు శ్రీరామ రాజ్యంలో ఉన్నటువంటి పాలన విధాలను పాటిస్తే చాలు, ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. అందులో నో డౌట్ ఎట్ ఆల్. అలాంటి శ్రీరాముడు పుట్టినటువంటి మన దేశం.
అమెరికాలో sri rama rajyam ఏంటి? అమెరికాలో శ్రీరాముడు పాలించాడా? కాదే అనేసి మీకు వెంటనే ప్రశ్న రావచ్చు. కానీ శ్రీరాముడు భారతదేశంలో పాలించినప్పుడు విధి విధానాలు కావచ్చు, రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమెరికాలో మీకు కనిపిస్తాయి. అందుకనే శ్రీరాముడు పాలించినటువంటి విధి విధానాలను అమెరికా చాలా చక్కగా కాపీ కొట్టిందనేసి నేనైతే అంటాను. ఎందుకంటే అమెరికా రాజ్యాంగంలో విధి విధానాలన్నీ కూడా శ్రీరాములు పాలనలో ఉన్నటువంటి విధి విధానాలతో హండ్రెడ్ పర్సెంటేజ్ మ్యాచ్ అవుతున్నాయి. మీరు నమ్ముతారా? నేను వివరిస్తాను. మరి మన భారతదేశాన్ని శ్రీరాముడు పాలించాడు కదా, మరి అమెరికాని శ్రీరాముడు పాలించలేదు కదా, మరి శ్రీరామరాజ్యం ఎలా? అసలు అమెరికాలో శ్రీరాముడు ఎక్కడున్నాడు?
రామరాజ్యంలో ఆయన ప్రభుత్వంలో చేపట్టినటువంటి అది రాజరిక కాలం. ఆ కాలంలో కూడా ఆయన పాలించిన విధానంలో విధి విధానాలు, ప్రభుత్వ యంత్రాంగం ఇవన్నీ కూడా నేను ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలతో పోల్చి నేను చెప్తున్నానండి. ఒకటి ఏంటంటే లంచగొండితనం అనేది ఉండదు. నువ్వు ఎక్కడ కూడా డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదు. ప్రభుత్వం సంబంధించినటువంటి ఫీజులు తప్ప నువ్వు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి పని చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉండనే ఉండదు. ఉదాహరణకు నువ్వు బర్త్ సర్టిఫికేట్ కావాలనుకో, దానికి సంబంధించింది నువ్వు అప్లై చేస్తే చాలు, అది నిర్ణీత కాలంలో నువ్వు ఎప్పుడైతే నీ ఇంటికి రావాలో ఆ ఇంటికి వచ్చేస్తుంది. అంతేగాని ఆ బర్త్ సర్టిఫికేట్ కోసం నువ్వు ఎవరికి డబ్బులు ఇవ్వవలసిన అవసరం లేదు కూడా. అయితే ఇక్కడ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను కొత్తగా వచ్చినప్పుడు డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయ్యి నేను డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటున్నటువంటి సందర్భంలో ఒక బంగ్లాదేశ్ వాళ్ళు నా దగ్గరికి వచ్చేసేసేసి, నువ్వు ఏమైనా డబ్బులు ఇస్తావా, డబ్బులు ఇస్తే ఆయన పాస్ చేస్తాడా అనేసి నన్ను ప్రశ్నించారనండి. నేనైతే సో షాక్ అయినా. మీరు గనక మీరు డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నిస్తే కనుక మిమ్మల్ని వెంటనే అరెస్ట్ చేస్తారు, ఇక్కడ అట్లాంటివి నడవమని నేను సరే చాలా సీరియస్గా చెప్పాను వాళ్ళకి. మరి బంగ్లాదేశ్లో ఎలాంటివి ఏం చేస్తారో మనకు తెలియదు కానీ, సో అంటే ప్రభుత్వం అనేది చాలా పారదర్శకంగా ఉంటుంది. ప్రజలు కూడా చాలా చాలా యాక్టివ్గా, అంటే ఎలాంటి తప్పులు చేయకుండా ఉంటారు. ప్రభుత్వంలో పనిచేసే అధికారులు కూడా ఎలాంటి తప్పులు చేయకుండా పారదర్శకంగా పాలిస్తూ ఉంటారు. ఇక రెండో విషయానికి వచ్చేస్తే కనుకనండి, తప్పులు చేస్తే మన రామరాజ్యంలో అతి వేగంగా వాళ్ళకి శిక్షలు వేయబడ్డాయి. కుల మత భేదం అనేది తెలియకుండా, ధనిక పేద అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా తప్పులు చేస్తే శిక్షించడము లే అందరినీ ఈ విధంగా ఈక్వల్గా ట్రీట్ చేసేసింది. ఇది ఇది రామరాజ్యంలో మీరు చదవండి, మీకు తెలుస్తుంది. ఓకే, అలాగే అమెరికాలో కూడా తప్పులు చేసిన వారికి శిక్ష అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏ రాజకీయ వ్యక్తి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేసి ఆ శిక్షను ఆపించలేరు. ఓకే, ఏ ఇప్పుడు ఈ తప్పులు చేసిన వాళ్ళలో ప్రెసిడెంట్ ఉన్నా సరే, వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఉన్నా సరే, ఏ ప్రభుత్వ అధికారం ఉన్నా సరే, చివరికి జడ్జెస్ కూడా ఉన్నా సరే వాళ్ళకు సరి అయిన శిక్ష పడుతుంది. కానీ జడ్జెస్కు శిక్ష పడేటప్పుడు మాత్రం హౌస్లో సెనేటర్స్, రిప్రజెంటేటివ్ కలిసి ఈ తప్పు చేశాడు కాబట్టి అతనికి ఏ శిక్ష వెయ్యాలనేసి డిసైడ్ చేస్తారు. అయితే శిక్ష వేయకుండా మాత్రం ఉండరండి, ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఈ లాయర్కి సంబంధించిన బార్ అసోసియేషన్ కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నించినా కూడా ఫెయిల్ అవుతారు, వాళ్ళు గెలవలేరు అసలు. అంటే చూడండి, ప్రెసిడెంట్ కానించెల్లి సామాన్య జనానికి కూడా, అంటే వాడు నలుప తెలుప ఇవేమి చూడరు, తప్పు చేశాడంటే నీకు శిక్ష పడాల్సిందే అన్నట్టు. అంటే ప్రభుత్వ యంత్రాంగం అనేది ఆ విధంగా ఉంటుంది, రాజ్యాంగంలో ఆ విధంగా ఆ విధంగా రాయబడి ఉంటుంది. ఇంకా మూడో విషయానికి వచ్చేస్తానండి, freedom of speech, freedom of religion. ఇంకా కొన్ని అనుకోండి ఫస్ట్ అమెండ్మెంట్లో. అంటే ఇప్పుడు చూడండి, మన భారతదేశం అనేక మతాల మిళితం, భిన్న సంస్కృతుల సంగమం. మరి శ్రీరామ రాజ్యంలో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఆయన ఏ మతానికి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు అసలు, అన్ని మతాలను సమానంగా చూశాడు. ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి మతాలను ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనేసి రామరాజ్యంలోనే చక్కగా చెప్పబడింది. అలాగే అమెరికాలో కూడా నువ్వు ఏ దేశం నుంచి వచ్చినా సరే, నువ్వు ఏ మతం నుంచి వచ్చినా సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు నచ్చినటువంటి మతాన్ని ప్రాక్టీస్ చేసుకో, ఎవ్వరు ఏమనరు. నువ్వు ఏ మతం నుంచి ఏ మతంకైనా మారు, ఎవ్వరు కూడా ఏమనరు. ఇక్కడ తెల్లవాళ్ళు వచ్చేసేసేసి మీరు మా క్రిస్టియానిటీని పాటించాలనేసేసి ఎవ్వరు కూడా అడగడానికి వీల్లేదు. అంటే చూడండి, మరి ఇది ఇవన్నీ రామరాజ్యంలో ఉన్నాయి కదా, ఇక్కడ కూడా ఇలాంటివి ఉన్నాయి అసలు. ఓకే, సో ఇంతే కాకుండా అమెరికాలో ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు అటవీ సంపద ఉంది. రామరాజ్యంలో కూడా అటవీ సంపదకు చాలా విలువ ఇచ్చాడు. అటవీ సంపద ఉంటేనే అడవిలో నివసిస్తున్నటువంటి పక్షులు, జంతువులు స్వేచ్ఛగా జీవిస్తాయి. నువ్వు అడవులను కొట్టేసుకుంటూ వెళ్ళిపోతుంటే అవి ఏం కావాలి అసలు? అందుకనే అడవులకు కూడా ప్రాధాన్యం ఇచ్చాడు శ్రీరామరాజు ఆ సమయంలో, ఆ కాలంలో, వేల సంవత్సరాల క్రితం.
మరి అమెరికాలో కూడా అడవి సంపద ఒక రాష్ట్రానికి, ఒక పట్టణానికి ఎంతైతే అడవి శాతం ఉండాలో ఆ అడవి శాతం అనేది ఖచ్చితంగా ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా ఉండటం సమతుల్యం, వాతావరణ సమతుల్యం అనేది ఉంటుంది కాబట్టి అడవి జోలికి వీళ్ళు వెళ్ళరు. ఒక చెట్టు నాటించారంటే ఆ చెట్టుకు ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ను బట్టి ఆ చెట్టు యొక్క ఆరోగ్య జాగ్రత్తలు వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఒక చెట్టు నరకవలసి వస్తే కనుక దానికి వాళ్ళు రికార్డులు ఉంటాయి. ఈ చెట్టు ఈ నెంబరు ఈ విధంగా నరకవేయబడింది, సో తద్వారా ఇంకొక చెట్టు, అంటే ఎన్ని చెట్లు నరికితే అంతకంటే ఎక్కువగా చెట్లు నాటుతారు అన్నట్టు. అడవి సంపదను అంటే అడవి తల్లిని ఎంతైతే గౌరవిస్తామో అంతే కూడా ఇక్కడ కూడా గౌరవిస్తారు. మన శ్రీరామరాజ్యంలో కూడా అంతే ఉంది. అశోకుడు చెట్టు నాటించను, ఎన్ని ఉన్నాయండి. అందుకనే మన భారతదేశంలో పాలించినటువంటి రాజులలో ఎంతో మంది మంచి పనులు చేశారు. అందులో చెప్పుకోదగినటువంటి రాజ్యం శ్రీరామరాజ్యం. అంత ట్రాన్స్పరెంట్గా ప్రజలను ఏ ఏ విధంగా న్యాయం, నీతి, న్యాయం, ధర్మం, సత్యం అన్నిటితో పాటు పేదలు కూడా ఎవరైనా సరే అందరూ కూడా ధర్మాన్ని పాటించేవారు. ఇక్కడ కూడా ధర్మాన్ని పాటిస్తారు. ఒక్క ఉదాహరణ నేను చెప్తాను చూడండి. ఇప్పుడు మన ఇండియాలో ఇల్లును చూసి ఇల్లాలిని చూడాలంటారు కదా, ఇక్కడ కూడా అంతే. ఒక ఇల్లును చూస్తే అమెరికా ఎలా ఉందో నీకు ఈజీగా అర్థమైపోతుంది. ఒక ఇల్లు ఉందంటే ఆ ఇల్లుని వెనకాల ముందు వాతావరణం ఎలా ఉంచుకోవాలి, ఎంత శుభ్రతగా ఉంచుకోవాలనేసి రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. శుభ్రంగా ఉంచుకోకపోతే నీకు ఫైన్ వేస్తారు అసలు. అలా అంటే శుభ్రత విషయంలో అంటే ఇప్పుడు నో బయట రోడ్డు మీద ఉమ్మే రాదు, బయట ప్లాస్టిక్స్ పడేయరాదు, ఇవన్నీ ఉన్నాయి లెక్కలు. ఓకే, సో అంటే ఏంది, వీళ్ళు శుభ్రత విషయంలో వాళ్ళంత కఠినంగా ఉంటారు, అంత ధర్మంగా ఉంటారు అన్నట్టు. మరి శ్రీరామరాజు పాలించినటువంటి సమయంలో కూడా అందరూ ధర్మంగా, ఆయన మొట్టమొదటి చెప్పింది అందరూ ధర్మాన్ని పాటించండి, అది ఇక్కడ కూడా అందరూ ధర్మాన్ని పాటిస్తారు. సో నేను అందువల్ల అంటే అంటే శ్రీరామరాజ్యంలో ఏ రకంగా అయితే నీతి, న్యాయం, ధర్మం, సత్యం ఇవన్నీ ఏ విధంగా అయితే పాటించారో అమెరికాలో కూడా ఇవన్నీ పాటిస్తారు. ఇంక్లూడింగ్ చిన్నవాడితో సహా పెద్దవాడు అయ్యే ఎవడైనా సరే కలర్ తేడా లేకుండా అందరూ కూడా ఈ యొక్క ధర్మసూత్రాలు ఇక్కడ పాటిస్తారు. అయితే ఇక్కడ మరి శ్రీరాముడు ఎవరు అనేసి మీరు ప్రశ్న వేయచ్చు. అయితే నేను ఎందుకంటున్నానంటే అమెరికాలో రామరాజ్యం ఉందని నేను చెప్పాను కదా. ఎలా ఉంది అంటే రామరాజ్యం అనేది రాజ్యాంగం. శ్రీరాముడు ఎవరంటే రాజ్యాంగం, వీళ్ళు రాసుకున్న రాజ్యాంగం. అంటే వీళ్ళ constitution is the substitute for our Srirama. So ఈ మనిషి శ్రీరాములాగా ఉండలేరు, కానీ ఈ యొక్క రాజ్యాంగ రూపంలో ఉన్నాడు కాబట్టి ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు పాటిస్తారు. పాటించకపోతే వాళ్ళ శిక్ష ఖచ్చితంగా గురి కావాల్సిందే. అందుకే అంటానండి, అసలుకు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా మన యొక్క గ్రంథాలను వాళ్ళు ఫాలో అయ్యారనేసి నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఎందుకంటే అన్ని గ్రంథాల కంటే మన గ్రంథాలు, ఫర్ ఎగ్జాంపుల్గా ఋగ్వేదం తీసుకోండి, ఈ ఎంతో పురాతనమైనటువంటి గ్రంథాలు, ఈ మధ్యలో వచ్చినటువంటి క్రిస్టియానికి సంబంధించిన bible కావచ్చు, khuran కావచ్చు, ఇవన్నీ కూడా రీసెంట్గా వచ్చినాయి. అంతకంటే ముందు వేల సంవత్సరాల కంటే ముందు మన హిందూ గ్రంథాలు ఎప్పుడో వెలిసి ఉన్నాయి. అందుకనే ఇప్పుడు ఒకానొక కథలో కూడా కొంతమంది చెప్తారు, జీసస్ కూడా మన ఇండియాకు వచ్చాడు, మన ఇండియాలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి యూనివర్సిటీస్ లైక్ నలంద, తక్షశిల అక్కడికి వచ్చి ఆయన నేర్చుకొని వెళ్ళాడనేసి చెప్తారు. అంటే నేనేమంటున్నానంటే వీళ్ళందరూ కూడా మన పురాతన గ్రంథాలను చదివి వాళ్ళ దేశంలో వాళ్ళ రాజ్యం ఏ విధంగా నడుచుకోవాలనేసి ఒక లిఖితపూర్వకంగా రాజ్యాంగంలో వీళ్ళు సమర్పించుకున్నారు, అంటే లిఖించుకున్నారనేసి నేనైతే నమ్ముతానండి. ఇది నా యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆలోచన, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. అందుకనే మన గ్రంథాలు అనేటివి అంత గ్రేట్ అసలు. ఓకే, అందుకనే శ్రీరామ రాజ్యం, ఇప్పుడు మన దేశంలో ఎంతోమంది రాజులు పాలించారు, కానీ శ్రీరామ రాజ్యం పేర్కొనదగింది. అందుకని తాను శ్రీరామును తరతరాలుగా మనం ఎన్నో వేళ్ళగా మనం sriramanavami జరుపుకుంటున్నాము. ఇప్పుడు కూడా ముందు తరాలు వాళ్ళు కూడా జరుపుకుంటూనే ఉంటారు. ఎప్పుడు భూమి అంత అంతమయ్యేంత వరకు sriramanavami జరుపుతూనే ఉంటారు. అందుకని sri ramudu ఆదర్శ పురుషోత్తముడు, ప్రపంచానికి ఆదర్శ పురుషోత్తముడు. సో ఆయన పాలించిన విధి విధానాలే మిగతా దేశాల్లో వెలసిల్లుతున్నాయనేసి అది అందరూ కూడా మన యొక్క శ్రీరామరాజ్యంలో ఉన్నటువంటి విధి విధానాలను కాపీ కొట్టారనేసి నేను అయితే వ్యక్తిగతంగా అభిప్రాయపడుతున్నాను ఫ్రెండ్స్. మీరేమంటారు?
అందుకే ఫ్రెండ్స్, నేను నాకు ఎయిర్పోర్ట్లో చెప్పినటువంటి పెద్ద మనిషి మాటలు గుర్తొచ్చేసి ఈరోజు మీ ముందుకు వచ్చాను. సో ఆయన చెప్పినట్టే అమెరికాలో శ్రీరామరాజ్యం అనేది ఉంది, శ్రీరాముడే రాజ్యాంగం. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పాలిటిక్స్కు మీరు ఏమీ లింక్ పెట్టవద్దు. సో ఇది ఫ్రెండ్స్ నేను షేర్ చేసుకోవాల్సినది. శ్రీరామయ నవమి సందర్భంగా నేను ఈరోజు గుర్తు చేస్తున్నటువంటి అంశం అమెరికాలో శ్రీరామ రాజ్యం.